ఏడు ఎకరా ఏడు ఒక ఎకరానికి ఏడు క్వింటల్ తీసుకోవాలని ఈ రోజు గవర్నమెంట్ డిసైడ్ చేసింది. ఎవరు అడిగి చేసినాయా? ఇవాళ అగ్గిపెట్ట తయారు చేసేవాడు వాడు రేట్ ఫిక్స్ చేసుకుంటాడు. ఇంతకు ఈ జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలో పట్ట మరి ఇవాళ రైతుకు స్వేచ్ఛ లేదా? ఆయన రేట్ ఆయన నిర్ణయించడానికి స్వేచ్ఛ లేదా? కలెక్టర్ ఆదేశాలు ఇచ్చి ఏదైతే అగ్రికల్చర్ ఆఫీసు ఉన్నాయో అవి అందరు మీటింగ్లు పెట్టి మరి ఏ విధంగా పోతాం, ఎట్లా పోదాం, మరి క్వింటాల్కి ఎంత రేటు పెట్టుకోవాలని ఎవరన్నా రైతులు అడిగిందా? అడిగిన పాపన పోయిందా? పోలే. కాబట్టి అవి ఎవరైతే కూర్చొని రేటు చేసిరో అది రైతులందరూ తప్పుపడుతున్నారు దాన్ని. కాబట్టి తప్పకుండా ఎంత అయితే రైతు పండిస్తాడో అంతా కూడా కొనుగోలు చేయాలా. నీకు క్వింటాలే ఏడు క్వింటాలే తీసుకుంటా అని నిబంధన పెట్టుడు ఇది కరెక్ట్ కాదు. అయినప్పటికీ కూడా ఇంకోటి ఏదైతే పన్నెండు శాతం తేమ ఉంటేనే తీసుకుంటాం, లేదంటే మేము తీసుకోనని ఎందరో మొన్న వాంకిడి మండలంలో కూడా ధర్నా చేయటం జరిగింది. సీసీఐని బతిమిలాడినాం, దయాన్నం, ఆయన కాలు మొక్కినా కూడా ఆయన జాలి పడకుండా మాకు ఆదేశాలు అట్లా ఉన్నాయి కాబట్టి ఈ విధంగానే తీసుకుంటా అంటున్నారు. అది తప్పు. ఇరవై ఇరవై తేమ కూడా ఉండని తీసుకునే స్వేచ్ఛ రైతుకు కల్పించాలని ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. అదే ఆంధ్ర నుంచి మహారాష్ట్ర నుంచి ఆ ఏదైతే తేమ చూసేటోళ్ళు అక్కడి నుంచి తెచ్చింది. తెలంగాణ చదువుకున్న వాళ్ళే లేరా? తెలంగాణ చదువుకున్న వాళ్ళే లేరా? మరి గింత మనం తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాం? ఆంధ్రలో కోసం తెచ్చుకున్నామా? మహారాష్ట్రలో కోసం తెచ్చుకున్నామా? ఇది వెంటనే అందరూ చర్య తీసుకొని వాళ్ళని కూడా తీసేసి ఏదైతే తెలంగాణ బిడ్డలని అక్కడ నిర్మించాలని మరి సభాముఖంగా అందరికీ తెలియపరుస్తున్నాను. మరి అదే మాదిరిగా ఏదైతే కౌలు రైతు కానీ వాళ్ళకు కూడా స్వేచ్ఛ కల్పించాలా, అది పాలకుల మీద అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు రైతు చూస్తున్నాడు, సమయాన్ని చూస్తున్నాడు, సమయం గిట్ట మరి రైతులు కూడా ఆగ్రహిస్తే గిట్ట ఏ పార్టీలు కూడా పొడుగావు. ఎందుకంటే రైతులే మెయిన్ కారణం. ఎన్ని కోట్ల రూపాయలున్నా రూపాయలు మనం తినం, రైతు తెచ్చిన పంటనే తిని బతుకుతాం. కాబట్టి మరి రైతులకు స్వేచ్ఛ ఉంచేది, వాళ్ళకి న్యాయం చేసే పక్షాన మరి పోయే పాలకులు ఉండాలా. మనం కోరేది ఎందుకు పాలకులని? మన రైతులకు న్యాయం చేస్తారు, మనకు న్యాయం అవుతుంది. అదే విధంగా అందుకోసము మరి అన్ని విధాలుగా ఏదంటే గిట్ట ఇవాళ అడవిలో ఉన్న పందులన్నీ మరి రైతుల పంటలన్నీ పాడు చేస్తున్నాయి. మరి ఎట్లా అటు పందులకు బాధ, పరశోళ్ళు ఏదైనా పందిని కొడితే కానీ పులిని కొడితే కానీ వాళ్ళ కేసులు పెట్టి రైతులను జైలు పాలు చేస్తున్నారు. మరి ఈ రోజు పంటలన్నీ పాడు చేస్తున్నాయి, ఎవరిని కొట్టి ఎవరేం చేయాలో దానికి బాధ్యత ఎవరు వహించాలో చెప్పండి. తప్పకుండా గవర్నమెంట్ చర్య తీసుకొని గవర్నమెంట్ మీద ఒత్తిడి అఖిల పక్షం కూడా చేసి ఆ పదివేలు ఎకరానికి ఇప్పించే బాధ్యత అఖిల పక్షాల మీద ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ ఒకవేళ ఈ మరి నినాదం లేదు కాబట్టి మేము ఎట్లా ఇప్పియాలనేది అంటే కాబట్టి అఖిల పక్షాలు మరి అసెంబ్లీలో గొంతు లేపి ఎవరైతే రైతుల గురించి గొంతు లేపుతారో వాళ్ళ పక్షాన మేము ఉన్నాం రైతులం. కానీ మరి రైతులను పక్క పెట్టి ఏదో మా పబ్బం గడుపుతామంటే గిట్ట వాళ్ళని ఎప్పుడు తొక్కి పడేయాలో అప్పుడు రైతులకు బాగా తెలుసు. కాబట్టి తప్పకుండా ఎకరానికి పందుల బాధతోని ఎవరైతే గురి అయిందో అగ్రికల్చర్ ఆఫీస్ ఆఫీసర్ తోని సర్వే చేపించి తప్పకుండా ఎకరానికి పదివేలు ఇప్పించే బాధ్యత అఖిల పక్షం మీద ఉన్నది, పాలక పక్షం మీద ఉంది. ఎందుకంటే మరి రైతులు ఇన్ని విధాలుగా నష్టపోతున్నారు, అకాల వర్షాలు పడి నష్టపోయినరు. మనం కూడా వాళ్ళ గోడు, వాళ్ళ పిల్లలు వాళ్ళు ఎంత కష్టపడితే పంట చేతికి వస్తుందో గమనించే అవసరం ఉంది. మరి మాట్లాడదామంటే చాలా ఉంది, చాలా మంది మాట్లాడేవాళ్ళు ఫస్ట్ నాకే ఇచ్చారు కాబట్టి మరి మీరందరూ నాకు ఇచ్చిన అవకాశాన్ని జై జవాన్ జై కిసాన్ అనుకుంటా మరి నా హృదయపూర్వక రామ్ రామ్ తెలుపుకుంటా మీ అందరి రైతుకు రైతు పక్షాన న్యాయం చేస్తారని మీ పాదాలకు వందనం చేసి మరి ముగించుకుంటున్నాను. జై జవాన్ జై కిసాన్. కలెక్టర్ గారు వెంటనే దీనికి స్పందించి ఏదైతే రైతుల గోడు ఉన్నదో ఆ గోడు మీద స్పందించి మరి ఎవరు పిలిపించుకుంటారో పిలిపించుకొని ఇది మనం చెప్పిన ఆప్షన్లన్నీ మాకు న్యాయం చేస్తారని కలెక్టర్ గారికి కోరుతూ నాకు ఇచ్చిన అవకాశాన్ని అందరికీ రామ్ రామ్ తెలుపుతూ నమస్కారాలు తెలుపుతూ.
అయ్యా ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాత తౌరన్నో మా అన్న రైతన్నా.